బిగ్ బాస్ ప్రోమోస్కు యూట్యూబ్లో మంచి రెస్పాన్స్ వస్తుంటుంది. ఫుల్ ఎపిసోడ్ను చూసేలా, టీవీకి అతుక్కపోయేలా చేయడంలో ఈ ప్రోమోసే కీ రోల్ ప్లే చేస్తుంటాయి. అయితే ఈ ప్రోమోలే రీసెంట్ డేస్లో అందరినీ తప్పుదోవ పట్టిస్తున్నాయి. పోట్లాటలు, గొడవలు, అరుపులు, గోలలు ఈ కంటెంట్తో ఓ ప్రోమో వస్తే ఆ రోజు ఫుల్ ఎపిసోడ్కు మంచి రెస్పాన్స్ వస్తుంది. ఆ రోజు టీఆర్పీ పైకి ఎగబాకుతుంది. ఇక అందుకే అన్నట్టు తమిళ బిగ్ బాస్ టీం ఇప్పుడు గొడవ తాలూకు ఫుటేజ్ను ప్రోమోగా మలిచి సోషల్ మీడియాలో రిలీజ్ చేసింది. చివరికి ఫుల్ ఎపిసోడ్లో అసలు విషయం వేరేగా ఉండడంతో విమర్శల పాలవుతోంది. తెలుగులో మాదిరిగానే ఇప్పుడు తమిళ బిగ్ బాస్ సీజన్ నైన్ జరుగుతోంది. ఈ రియాలిటీ షో ప్రారంభమై దాదాపు నెల రోజులు గడిచాయి. ప్రస్తుతం తమిళ్ బిగ్ బాస్లో మొత్తం ఇరవై మంది కంటెస్టెంట్స్ ఉన్నారు. వీరిలో పదిహేను మంది మొదటి నుంచి ఉండగా ఇటీవలే మరో నలుగురు కంటెస్టెంట్స్ వైల్డ్ కార్డ్తో హౌస్లోకి అడుగుపెట్టారు. ఈ మధ్యన తమిళ్ బిగ్ బాస్ హౌస్లో కంటెస్టెంట్స్ గొడవలు తారాస్థాయికి చేరుకున్నాయి. హౌస్ మేట్స్ మధ్య మాటలు తూటాలు పేలుతున్నాయి. బిగ్ బాస్ తమిళ సీజన్ నైన్ ప్రస్తుతం ఐదో వారంలో ఉంది. ఈ వారం నామినేషన్ ప్రక్రియ హోరాహోరీగా జరిగింది. ఈ క్రమంలోనే తమిళ్ బిగ్ బాస్ హౌస్లో షాకింగ్ ఘటన చోటు చేసుకున్నట్టు ఓ ప్రోమో రిలీజ్ అయింది. దాంట్లో కంటెస్టెంట్స్ పొట్టు పొట్టుగా కొట్టుకున్నారు. హౌస్లోని కమ్రుద్దీన్, ప్రవీణ్ల మధ్య తీవ్ర ఘర్షణ చోటు చేసుకుంది. మొదట మాటలతో ప్రారంభమైన ఈ వాగ్వాదం క్రమంగా ఒకరిపై ఒకరు అరుపులు, కేకలతో తారా స్థాయికి చేరుకుంది. కమ్రుద్దీన్ కోపంతో ప్రవీణ్ రాజ్ పైకి దూసుకెళ్లాడు. ఇతర కంటెస్టెంట్స్ వీరిని ఆపడానికి ప్రయత్నించినా ఫలితం లేకపోయింది. కమ్రుద్దీన్, ప్రవీణ్ ఒకరినొకరు నెట్టుకోవడం, తోసుకోవడం, ఈ క్రమంలోనే కమ్రుద్దీన్ ప్రవీణ్ చెంప కొట్టడం బిగ్ బాస్ టీం రిలీజ్ చేసిన అఫీషియల్ వీడియోలో స్పష్టంగా కనిపిస్తోంది. దీంతో ఈ వీడియో క్లిప్ నెట్టింట తెగ హాట్ టాపిక్ అవుతోంది. షోలో అసలు ఏం జరుగుతుందో అనే క్యూరియాసిటీ జనాల్లో పెంచింది. ఈ క్రమంలోనే ఈ షో ఫుల్ ఎపిసోడ్ చూసేందుకు టీవీలకే అతుకుపోయిన ఆడియన్స్కు చివరిలో బిగ్ షాక్ తగిలింది. అదో ప్రాంక్ అని తేలింది. బిగ్ బాస్ ఇచ్చిన సీక్రెట్ టాస్క్లో సక్సెస్ అయ్యేందుకే కమ్రుద్దీన్, ప్రవీణ్ ఇలా హౌస్లో కొట్టుకున్నారంటూ తెలిసిపోయింది. దీంతో అందరూ ఇప్పుడు ఈ షోను తిడుతూ సోషల్ మీడియాలో దారుణ కామెంట్స్ చేస్తున్నారు. టీఆర్పీ కోసం మరీ ఇలా దిగజారుతారా అంటూ షో మేకర్స్ పై విమర్శలు చేస్తున్నారు.